హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is Mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వ్లాగ్ వచ్చేసరికి ఈవినింగ్ నుంచి నైట్ వరకు అయితే కంటిన్యూ అవుతుందండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం ఇంకొక హాఫ్ అన్ అవర్ ఏమో ఉంది. ఒకసారి చూద్దాం బయట ఎలా ఉందో అని చెప్పేసి ఒకసారి వచ్చి చూశాను. వర్షం పడేలాగా ఉందన్నమాట. పడిద్దో లేదో అని డౌటు. అంటే ఒక రెండు మూడు రోజుల నుంచి మబ్బులు పట్టినట్టు ఉన్నాయి కానీ వర్షం అయితే ఏమీ పడట్లేదు, పడిద్దేమో అన్నట్టుగా ఉంది. అందుకని ఒకసారి బయటకు వచ్చాను అనమాట. వెదర్ అదంతా బాగానే ఉంది. పిల్లలు కూడా వచ్చే టైం అయింది. వాళ్ళకి ఏదైనా స్నాక్స్ ఏమైనా ప్రిపేర్ చేద్దాము అని చెప్పేసి అనుకుంటా ఉన్నాను. అంటే ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంది అంటే వాళ్ళు వచ్చే లోపల నేను ఇప్పుడు రెడీ చేసిన స్టార్ట్ చేసిన వాళ్ళు వచ్చేసరికి రెడీ అయిపోతాయి అనమాట. ఈరోజు వచ్చేసరికి frenchfries అలా చేద్దామని చెప్పేసి అనుకుంటున్నా. ఈ మనీ ప్లాంట్ ఇప్పుడు ఇప్పుడే పైకి వస్తుందండి. దగ్గర దగ్గర వన్ ఇయర్ అవుతుంది అది పెట్టి. మనం ఇంట్లోకి వచ్చిన తర్వాత ఒక ఒక త్రీ ఫోర్ మంత్స్కో ఏమో పెట్టాము. దగ్గర దగ్గర ten months twelve twelve months అట్లా అవుతుంది. నేను అనుకుంటున్నా ఇంకెప్పుడు పెరిగిద్దా అని.
మధ్యాహ్నం కొంతసేపు పని అంతా అయిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలా రెస్ట్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇంకా నాకు ఏమనిపించింది అంటే పిల్లలు వచ్చే టైం అయింది, స్నాక్స్ ఏమైనా చేద్దాము, మళ్ళీ వచ్చిన దగ్గర నుంచి అవి తీసుకురా ఇవి తీసుకురా అని చెప్పేసి అంటూ ఉంటారు. అంటే ఇంట్లో చేస్తే ఓకే, లేదు కదా అని చెప్పేసి మన వాళ్ళు ఏం గమ్ముగా ఉండరు అనమాట. నువ్వు వండలేదా ఏదో ఒకటి వండు అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. లేదంటే మేము బయట అన్నా తెచ్చుకుంటాం అని చెప్పేసి అంటూ ఉంటారనమాట. బయట తేవడం ఎందుకులే అని చెప్పేసి నేనే ఇంట్లో వాళ్ళు వచ్చేసరికి ఏదో ఒకటి చేస్తూ ఉంటా. ఒక్కొక్క రోజు ఏంటంటే కుదరదండి. అంటే ఆ రోజు నేను ఏం చేయాలో నాకు అర్థం కాకపోవడము, లేదంటే ఆ టైంకి ఇంట్లో ఏం లేకపోవడము, వాళ్ళకి స్నాక్స్ ఏమైనా ప్రిపేర్ చేయాలి అంటే ఏదో ఒకటి నడుస్తుంది అనమాట. లేదంటే నేను ఏదైనా కొంచెం పొద్దున్నుంచి వీడియో షూటింగ్లని అవని ఇవన్నీ ఉండి ఇంక ఇప్పుడు ఏం చేస్తానులే అని కొంచెం బద్దగిచ్చినప్పుడు, నీరసంగా ఉన్నప్పుడు ఒక్కొక్కసారి చెయ్యను పిల్లలకి. అలాంటప్పుడు మాత్రం మా వాళ్ళని మేము బయట తెచ్చుకుంటామని చెప్పేసి మనకి ఇక్కడ కింద బండి ఉంటుంది, అక్కడ అట్లా తెచ్చుకొని తింటారు. అచ్చంగా నేను హెల్త్కి మంచిది ఇంట్లోనే చేసి పెడతానని చెప్పనులే కానీ అప్పుడప్పుడు వారానికి ఒకటి ఒక్కసారి లేదంటే రెండు సార్లు అట్లా పిల్లలు తెచ్చుకుంటూ ఉంటారనమాట. బయట ఏదైనా కావాలి అంటే స్నాక్స్ కానీ లేదంటే పానీపూరి ఏదో ఒకటి తెచ్చుకుంటూ ఉంటారు. ఇంకా వచ్చే టైం అయింది కదా అని చెప్పేసి frenchfries చేద్దాం అనుకుంటున్నా ఈరోజు. నిన్నే కదా కూరగాయలు తీసుకొని వచ్చారు, బంగాళదుంపలు ఉన్నాయి, చేద్దామని చెప్పేసి అనుకుంటున్నా. చిద్వి అడిగాడు మొన్న ఒకసారి, సరే చేద్దాంలే అంతగా అడిగాడు కదా అని చెప్పేసి ఇంకా ఇప్పుడు స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేసిన తర్వాత పిల్లలకి సర్ప్రైజింగ్గా ఇస్తాను అనమాట. ఎందుకంటే చిద్వికి చాలా ఇష్టం ఇలాంటివి, బాగా ఇష్టంగా తింటాడు, వాడి కోసమే చెయ్యాలి. మామూలుగా చైత్ర అయితే ఏది పెట్టినా తినేస్తుందిలే కానీ స్లోగా, చిద్వి అలా కాదు, వాడికి నచ్చితేనే తింటాడు కాబట్టి వాడికి చాలా ఇష్టం అనమాట frenchfries ఇవన్నీ కూడా. అందుకని వాడి కోసమే చేద్దామని చెప్పేసి అనుకుంటున్నా. చూడాలి మరి, చేసేది కూడా వీడియో తీస్తాను. ఇక్కడ నుంచి వీడియో అయితే కంటిన్యూ అవుతుందండి, స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి.
ఇంకొక చిన్న విషయం అబ్బా, ఎవరికైనా మన వీడియోస్ నచ్చుతున్నాయి అని అంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి. ఇలాంటి natural vlogs, daily routine vlogs share చేస్తూ ఉంటాను. ఈరోజు చెప్పాను కదా frenchfries చేస్తున్నాను అని చెప్పేసి. నేను రిపీటెడ్గా అయితే ఏమి చేయనండి, ఏమో నాకు అంతగా నచ్చవు, కానీ పిల్లలకి చాలా ఇష్టం ఉంటుంది కదా, అందుకోసం సరే ఈరోజు చేద్దాంలే, చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కదా అని చెప్పేసి ఈరోజు అయితే చేస్తున్నా. ఏం లేదండి, బంగాళదుంపలు మనం కొంచెం పొడుగు ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. అవి నేను చేత్తో కట్ చేశాను అనమాట, అందుకని అన్నీ ఒకటే సైజులో లేవు, ఒకటి చిన్నది ఒకటి పెద్దది అలా వచ్చాయి. కట్టర్ ఉంటే మనకి మంచిగా వస్తాయి అనమాట. నేను నైఫ్తోనే కట్ చేశాను కాబట్టి అంత బాగా ఏమీ రాలేదు, కానీ టేస్ట్ ఏం మారదు కదా మనం ముక్కలు కట్ చేసే దాంట్లో. కాకపోతే కొంచెం చూడడానికి నీట్గా ఉంటుంది, అన్నీ సమానంగా ఉంటాయి. ఇలా కట్ చేస్తే కొంచెం ఎగుడు దిగుడుగా ఉండిద్ది అంతే. ఆ తర్వాత దీంట్లోకి ఒక రెండు ఎండుమిరపకాయలు, కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు వేసేసి మిక్సీ పట్టేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఆ పౌడర్ కూడా కలిపేయాలన్నమాట. ఆ తర్వాత ఇది వచ్చేసరికి కార్న్ఫ్లోర్ అండి. నేను ఒక రెండు మూడు స్పూన్లు కార్న్ఫ్లోర్ కూడా వేసాను. కొంచెం కలర్ కోసం పసుపు, తర్వాత కొంచెం కారం కూడా వేసా. అంటే ఎండుమిరపకాయలు రెండే వేసాను కదా, కొంచెం కారం సరిపోదు అనిపించింది. అందులోనూ కారం వేస్తే కొంచెం కలర్ కూడా బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి లైట్గా కారం వేసాను అనమాట. ఇంకా మొత్తం మిక్స్ చేసుకొని కొంతసేపు ఒక్క పది నిమిషాలు పక్కన పెట్టేస్తాను. ఆ తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని మనం డీప్ ఫ్రైలో ఫ్రై చేసేసుకోవడమే. ఇంకంతే, నేను ఇందులో ఎక్స్ట్రా అయితే ఏమీ యాడ్ చేయను. ఇంకింత సింపుల్గా చేసేస్తా అండి. అంటే ఇప్పుడు నేను ఏదైనా ఒక ఒక స్నాక్స్ కానీ లేదా వేరే వేరే ఐటమ్ ఏదైనా చేయాలి అంటే ఫస్ట్ నేను యూట్యూబ్లో చూస్తా ఎలా చేయాలి ఏంటి అని. ఆ ప్రాసెస్ ఎక్కువ అనిపించింది అనుకోండి నేను చేయను, టైం ఎక్కువ పట్టిద్ది, ఇది పెద్దగా ఏమీ ఉండదు అని అనిపిస్తే నేను చెయ్యను. అలా కాకుండా సింపుల్గా ఉన్నాయి, టేస్ట్ బాగుంటుంది అని అనుకున్న రెసిపీస్ మాత్రం నేను కుదించుకొని కుదించుకొని నా నేను ఎలా చేస్తే బాగుంటుంది అనేది నాకు తగ్గట్టు చేంజ్ చేసుకొని చేస్తుంటా అనమాట. ఎక్కువ ప్రాసెస్ లేకుండా, ఎక్కువ స్టెప్స్ లేకుండా కొంచెం సింపుల్గా చూసేసుకొని చేస్తూ ఉంటా. ఇంక అట్లా డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని మనం మంచిగా ఫ్రై చేసేసుకోవడమే. స్మెల్ అర్థమైపోయిద్దండి నేను ఇట్లా డీప్ ఫ్రై ఐటమ్స్ ఏమైనా చేసినా, స్నాక్స్ ఏమైనా చేసినా పిల్లలకి ఏంటంటే స్మెల్ చూసేసి అమ్మ నువ్వేదో చేసావు కదా, చేసావులే మాకు తెలుసులే అని చెప్పేసి అంటూ ఉంటారనమాట.
నాకు
వాళ్ళని సర్ప్రైజ్ చేయడం అంటే ఇష్టం. ఇట్లాంటివి ఏమైనా వెరైటీగా వాళ్ళకి నచ్చినవి చేసి ఏమీ చేయలేదురా అని చెప్పేసి మళ్ళీ తర్వాత తీసుకొచ్చి ఇచ్చాను అనుకోండి, వాళ్ళ ఫేస్లో ఆ గ్లో ఉంటుంది చూసారు, అది చూసినప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉండిద్ది అనమాట. అందుకని చెప్పేసి అలా ఉడికిస్తూ ఉంటాను. నేనేమి చేయలేను అంటే అది మన ఇంట్లోది కాదు, అది పక్కన ఇంట్లో వాళ్ళది, వాళ్ళు ఏదో వండుకున్నట్టున్నారు, ఆ స్మెల్ వస్తుంది, నేనేమి చేయలేదని చెప్పి చెప్తా ఉంటానన్నమాట. వాళ్ళేమో లేదు మన ఇంట్లోనే వస్తుందని అంతా వెతుక్కుంటారు. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని మొత్తం అంతా ఫ్రై చేసేసానండి. అయిపోయిన ఒక రెండు ఆయిల్ వేసాను. ఇవి వచ్చేసరికి దగ్గర దగ్గర కేజీ బంగాళదుంపలండి. నేను ఇంట్లో అందరము ఉన్నాం కదా, అందరు తింటామని చెప్పేసి కొంచెం ఎక్కువే చేశానన్నమాట. కేజీకి అద్దోండి ఇన్ని అయ్యాయి. నాకైతే చూస్తుంటేనే తినాలనిపించింది. వేయించేటప్పుడు ఒక రెండు మూడు తినేసాను అనమాట. పిల్లలు కూడా వచ్చే టైం అయింది, ఇంకా రెడీగా పెట్టామనుకోండి తింటారు కదా అని చెప్పేసి అక్కడ పెట్టాను. కానీ టేస్ట్ బాగున్నాయండి, చాలా బాగుంది మంచిగా. నాకెందుకో అంత ఇష్టంగా చేయాలని అనిపించదు, అందుకనే తొందరగా చేయను.
ఇంకట్లా పిల్లలు వచ్చే టైం అయితే అయ్యిందనమాట, వాళ్ళు వచ్చేస్తారు. స్నాక్స్ ఏంటంటే చూసారు కదా, frenchfries చేశానమాట. వాళ్ళు చాలా షాక్ అవుతారు, ఎందుకంటే అలాంటివి నేను ఇంట్లో చాలా తక్కువ చేస్తాను. కొన్ని కొన్ని బేకరీ ఐటమ్స్, కొన్ని కొన్ని మనకి స్నాక్స్ అవి ఉంటాయి కదా, అలా చేస్తుంటాను. కానీ ఈ frenchfries అట్లా నేను ఎప్పుడు చెయ్యను. ఎప్పుడో దగ్గర దగ్గర ఒక వన్ ఇయర్ బ్యాక్ చేసినట్టున్నాను. అది మనం అంతకుముందు పాతింట్లో ఉన్నాం కదా, ఆ పాతింట్లో ఉన్నప్పుడు ఒకసారి చేసా, వాళ్ళకి నచ్చినాయి. ఆ తర్వాత నేను దగ్గర దగ్గర సంవత్సరంన్నర తర్వాత ఇప్పుడే చేస్తున్నా, చేసేసాను. వాళ్ళు ఇంకా వచ్చిన తర్వాత వాళ్ళు టేస్ట్ చేసి ఎలా ఉన్నాయో చెప్తారు. నాకు తెలిసి ముందు నిజంగానే చేసావా, ఏం చేసావు, ఏం చేసావు అంటే వాళ్ళు లోపలికి రావటంతోనే అమ్మ ఏం చేసావు నువ్వు, ఏదో చేసావులే నాకు తెలిసిలే అనుకుంటా వస్తారనమాట పిల్లలు ఇద్దరు. ఇంకా వాళ్ళ కోసమే చూస్తూ ఉన్నా, వాళ్ళు వస్తే వాళ్ళకి ఇచ్చేసి ఇంకా మిగిలిన పనులు కూడా చేసుకోవాలి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి.
ఏదో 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 చేసావు.
ఏందయ్యా చేసేది రోజు చెల్లికి? ఏంటయ్యాయి ఏంటయ్యి బాగున్నాయా?
బాగుంది.
అలా కాదురా, ఏంటయ్యాయి?
బంగాళదుంపతో frenchfries.
అబ్బో ఏంది ఎంతసేపు చెప్పావురా, గుర్తు రాలేదా పేరు? చెల్లికి నీకు ఇద్దరికి ఎక్కడ దాక్కుందా? చిచ్చి ఆనిచ్చు మాకు, ఆనిచ్చు మాకు. ఏంటి ఇప్పుడు ఏం అనలేదని చెప్తావా ఏంది? వస్తుంది వస్తుంది చైత్ర వస్తుంది.
మమ్మీ
ఏం కింద పడేసా?
తాత బిస్కెట్ తెచ్చాడు.
అంతేనండి.
తెలుసా మమ్మీ స్నాక్స్ ఏం చేయలా, మనం మమ్మీ సమోసా చేస్తా చేస్తా అని చెయ్యలా.
సమోసాలా ఈసారి ఎప్పుడన్నా చేస్తాలే, ఓకేనా?
మా టూ డేస్ హాలిడేస్ కదా, చెయ్యి.
టూ డేస్ హాలిడేసా?
రేపు second Saturday.
Two days holidays, two days holidays, సమోసాలు చేయబోతే అడుగుతాం.
చా మరి హెల్ప్ చేయాలి రేపు.
Help two days చూపినా the one and only french fries.
బాగున్నాయా చైత్ర? బాగున్నాయా? బాగాలేదులే, బాగా అన్నయ్య తిన్నాయి.
లాస్ట్ టైం ఒకసారి నేను మీకు షేర్ చేశాను ఎంబ్రాయిడింగ్ బ్లౌజెస్ కొన్ని తెచ్చుకున్నానండి కుట్టించుకోవడానికి అని చెప్పి చెప్పాను కదా, ఆ బ్లౌజెస్ అనమాట కుట్టించాను. ఇదండి చాలా బాగుంది. ఇలాంటి కలర్స్ ఏంటంటే మనకి ఈజీగా చాలా వాటి మీదకి సెట్ అయిపోతాయి. నేను అట్లా చూసుకొని తెచ్చుకున్నాను అనమాట కొన్ని కలర్స్. నేను ఆల్రెడీ షేర్ చేశాను. కుట్టించిన తర్వాత బ్లౌజ్ చాలా బాగుంది. ఇదండి హ్యాండ్స్కి కూడా మంచి వర్క్ ఇచ్చేశారు. నేను అన్నీ కూడా ఎల్బో హ్యాండ్సే పెట్టించుకుంటా, ఎందుకనో అట్లానే అలవాటు అయిపోయింది. షార్ట్ హ్యాండ్స్ అలవాటు తప్పిపోయింది. ఈవెన్ డ్రెస్కి కానీ తర్వాత బ్లౌజెస్కి కానీ ఎందుకనో తెలియకుండానే ఎల్బో హ్యాండ్స్ వచ్చేస్తున్నాయి అనమాట. తర్వాత ఇదొకటి, ఈ వైట్ ఒకటి. వైట్ అయితే మనకి ఇంకా దేని మీదకైనా ఈజీగా సెట్ అయిపోద్ది అని చెప్పేసి చాలా వాటి వరకు మనం వైట్ని గోల్డ్ని మనం పేర్ చేసేయచ్చు, అందుకని చెప్పేసి వైట్ కూడా తీసుకున్నా. వైట్ ఒకటి, దీనికి కూడా సేమ్ ఇలానే వస్తుంది, గోల్డ్ అండ్ వైట్ థ్రెడ్స్తో చేశారు. తర్వాత ఇది వచ్చేసరికి గోల్డ్. దీన్ని నేను ఆల్రెడీ యూజ్ చేశాను అందుకని చెప్పి ఇలా ఉంది. iron చేయించాలి అంతే పోతుంది. ఇదండి గోల్డ్. ఇది కూడా ఏంటంటే మనకు దేని మీదకైనా ఈజీగా సెట్ అయిపోయే కలర్స్ అనమాట ఇవి మూడు కూడా, అందుకని చెప్పేసి తీసుకున్నా. మొత్తం
తీసుకున్న బ్లౌజెస్ అన్నీ కుట్టిద్దాం అనుకున్నాను కానీ కుదరలేదండి. నేను చెప్పాను ఎనిమిది బ్లౌజులు ఏమో తీసుకున్నా, మూడు మాత్రమే కుట్టించగలిగాను. ఇంకొక ఫైవ్ ఉన్నాయి, అవి కూడా ఇంకెప్పుడైనా కుట్టించాలి. నేనైతే అన్నీ ఒకటేసారి కుట్టిద్దాం అనుకున్నాను కానీ కుదరలేదనమాట. కుట్టే వాళ్ళు కొంచెం బిజీగా ఉన్నారు, అందుకని చెప్పేసి మనకు ప్రస్తుతానికి త్రీ బ్లౌజెస్ అయితే ఇచ్చారు. ఇంకా మిగిలిన ఫైవ్ బ్లౌజెస్ ఏమో ఇంకా స్లోగా కుట్టించుకుందాంలే అవసరానికి తగ్గట్టు అని చెప్పేసి ఇంకా అంతవరకు ఆపాను అనమాట. ఇవైతే కలర్స్ చాలా బాగున్నాయి, అన్నింటి మీదకి సెట్ అయ్యేలాగా తీసుకున్నా. ఏందమ్మాయి ఏం మాట్లాడతా, ఏమన్నా మాట్లాడతా? మరి ఎందుకు వచ్చా?
ఇక్కడ
కలర్సా అవన్నీ వాళ్ళు చూసారులే, ఆగు.
ఇంకా కనపడట్లా.
శారీస్ ఏమైనా చూపిస్తున్నా, బ్లౌజులు ఏమైనా చూపిస్తున్నా టక్కన వచ్చేస్తుందండి. అమ్మ నేను చూపిస్తా ఉండి నీ శారీ కలెక్షన్ అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఎంత ఇంట్రెస్ట్ ఆమెకి ఇప్పటి నుంచే. ఇంకా అట్లా పిల్లలు స్నాక్స్ తినేసిన తర్వాత నేను ఇంట్లో చిన్న చిన్న పనులు ఉంటే చేసేసుకున్నాను, ఈవినింగ్ క్లీనింగ్ పనులు. ఆ తర్వాత బ్లౌజెస్ ఈ రోజే ఇచ్చారు, అందుకని ఒకసారి మీతో చూయిద్దాము అని చెప్పేసి అప్పుడెప్పుడో క్లాత్ చూపించాను కదా, కుట్టించిన తర్వాత ఎలా ఉంటుంది ఏంటి అనేది చూపిద్దామని మీకు షేర్ చేస్తున్నాను అనమాట. ఎవరికైనా కావాలంటే మనం ఎంబ్రాయిడింగ్ బ్లౌజులు కూడా సేల్ చేద్దామని అనుకుంటున్నాము. ఇవి తక్కువ కాస్టే అండి, పెద్ద కాస్ట్ కూడా ఏమీ పడదు. ఎవరికైనా కావాలంటే చెప్పండి. తర్వాత ఈరోజు వచ్చేసరికి gongurapulihora అండి. నేను ఈ మధ్య పిల్లలకి కొంచెం
బ్లడ్ పట్టాలి అని అంటే మనం iron iron ఎక్కువ ఉన్న ఫుడ్ తీసుకోవాలి. అంటే రాగి జావ కానీ, తర్వాత గోంగూర కానీ, డేట్స్ కానీ, ఇలాంటి వాటిల్లో ఏంటంటే మనకు iron ఎక్కువ ఉంటుంది, బ్లడ్ పట్టిద్ది అనమాట. అందుకని చెప్పేసి నేను వారానికి ఒక రెండు మూడు సార్లు రాగి జావ, తర్వాత ఒక్కసారైనా వారానికి ఒక్కసారైనా కొంచెం గోంగూర చేసి పెడుతూ ఉంటా. ఒక్కొక్క వారం కుదరదు, ఒక్కొక్క వారం ఒక రెండు మూడు సార్లైనా చేస్తా, చెప్పలేను. మామూలుగా కొంచెం గోంగూర కూడా కొంచెం ఎక్కువ పెట్టడానికే చూస్తానన్నమాట. డేట్స్లో కూడా iron కంటెంట్ సారీ iron ఎక్కువ ఉంటుంది. తర్వాత మనకి బీట్రూట్ కానీ, బీట్రూట్లో కూడా ఎక్కువ ఉంటుంది. మనకి చాలా వరకు ఏంటంటే చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ జెంట్స్కైనా లేడీస్కైనా కొంచెం iron డెఫిషియన్సీ ఉందంటేనే హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టార్ట్ అవుతూ ఉంటాయి. లేడీస్కి అయితే కొంచెం ఎక్కువ. ఎట్లా అంటే మనకి మంత్లీ పీరియడ్ సైకిల్ నడుస్తూ ఉంటుంది కాబట్టి ఎక్కువ బ్లడ్ లాస్ అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం iron డెఫిషియన్సీ ఉంది అని అంటే అరికాళ్ళు మంటలు కానీ, బాడీ పెయిన్స్ కానీ, మనం ఏ పని చేయకపోయినా ఊరికే అలసట వచ్చేసినట్టు, ఏదో ఓపిక లేనట్టు అనిపిస్తూ ఉంటుంది అనమాట. నేను ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ అంటే అందరి బాడీ ఒకేలాగా ఉండదు. నాకు మెయిన్ నే నేనే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తానో చెప్తున్నాను అనమాట. ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటుంది. అందుకని నేను ఎక్కువ గోంగూర కానీ, తర్వాత రాగి జావ కానీ, మీరు రెగ్యులర్గా వీడియోస్లో చూస్తూ ఉంటే పిల్లలకి ఎక్కువ నేను జావిస్తూ ఉంటా. ఇంకా అట్లా ఈరోజు gongurapulihora చేద్దాము అని చెప్పేసి చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే iron ఏదైనా కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకుని దాంట్లో మెంతులు, ఆవాలు, తర్వాత రెండు ఎండుమిరపకాయలు వేయించేసుకొని మిక్సీ పట్టుకొని ఆ పౌడర్ పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత అదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసేసుకొని గోంగూర కూడా వేసి కొంచెం గోంగూర మగ్గింది అనుకున్నప్పుడు దాంట్లో కొంచెం చింతపండు అండి, ఒక చిన్న నిమ్మకాయ సైజు ఉంటే సరిపోతుంది. తీసుకొని దాన్ని గుజ్జు తీసేసి గోంగూరలో కలిపేసి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. వాటర్ అంతా పోయి కొంచెం చిక్కబడిద్ది. దాన్ని ఇప్పుడు మనం ముందుగానే రైస్ వండి పెట్టుకున్నాం కదా, నేను ఒక బిట్ మిస్ చేశానండి, సారీ. అన్నం ఉడికేటప్పుడే దాంట్లో కొంచెం ఆయిల్, ఉప్పు, తర్వాత కొంచెం పసుపు కూడా వేసేసి ఉడికించుకున్నా అనమాట. దాన్ని చల్లారిన తర్వాత ఒక బే ఒక బేసిన్లో తీసేసుకొని మనం గుజ్జు రెడీ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ గుజ్జు కూడా వేసేసి లాస్ట్లో తాలింపు పెట్టేసుకోవడమే. చాలా ఈజీ అండి. ఏదైనా ఏంటంటే మనం ఏదైనా ఒక వీడియో కానీ లేదంటే ఎవరన్నా చేస్తుంటే కానీ చూసామనుకోండి, ఇదేంటి ఇలా చేస్తున్నారు, అదేంటి అలా చేస్తున్నారు, అమ్మో ఇంత చెయ్యాలా అని అనిపిస్తుంది. వన్స్ మనం చేయడం స్టార్ట్ చేసిన తర్వాత ఆ ప్రాసెస్ మైండ్లో ఉందనుకోండి, మనం బర్డన్ ఫీల్ అవ్వమన్నమాట. బాగుంటుంది, చేసేయచ్చు ఈజీగానే. అట్లా కొన్ని వంటలు నేను అలా అంటే ఇప్పుడు చేసే వాళ్ళ ప్రాసెస్ ఎక్కువ ఉందనుకోండి, నాకు తగ్గట్టు నేను మార్చుకొని చేసే చేసే వంటలు చాలా ఉన్నాయి. వాటిలో ఈ gongurapulihora కూడా ఒకటి. అయితే నేను ఈవినింగ్ స్నాక్స్ చేశాను కదా, అవి మా ఆయన కోసం ఫస్ట్ కొన్ని తీసి పక్కన పెట్టేశా. పిల్లలకి ఏంటంటే ఎంత తినాలో తెలియదండి, మనం ఎంత ఇస్తే అంత తినేస్తూ ఉంటారు కదా. ఇంకా మా ఆయన కోసం ఉంచరు, తింటారు. అయితే నేను కొంచెం మా ఆయన కోసం తీసి పక్కన పెట్టా. నిజం చెప్పాలంటే మా ఆయన కోసం తీసినా సరే ఆయన మళ్ళీ మాకే పెడతారనమాట ఈవినింగ్. మళ్ళీ వాటి నలుగురు షేర్ చేసుకుంటాము. gongurapulihora చేశాను కదా, పులిహోరను frenchfries చేశాను కదా, ఒక ప్లేట్లో పెట్టి ఇచ్చాను. మేము మా ఆయన వచ్చేసరికి నేను పిల్లలు ముగ్గురు తినేసామండి. నేను పులిహోర కూడా తినేసా. ఆయన వచ్చేసరికి కొంచెం లేట్ అయ్యిద్ది అన్నట్టుగా చెప్పారు. పిల్లలకు పెట్టేసి నేను కూడా తిన్నా. అందుకని చెప్పేసి మా ఆయన వరకే తీసుకొచ్చా ప్లేటు. ఒక్కరే తినరనమాట, మేము ముగ్గురు ఎదురుగా కూర్చున్నామంటే మాకు కూడా పెడతా ఉంటారు. ఇంక అట్లా తింటా ఉన్నాం. frenchfries మాత్రం పిల్లలకే ఇచ్చేశారు, అంటే ఇష్టం కదా పిల్లలు ఎక్కువ తింటారు కదా అని చెప్పేసి ఇంకట్లా కూర్చొని తిన్నామండి. నైట్ రొటీన్ అంటే ఇంక ఇలానే ఉంటుందండి. వంట చేసేసుకో, క్లీనింగ్ పనులు అయితే నేను ప్రతిసారి ఈవినింగ్ వ్లాగ్ షూట్ చేసినప్పుడల్లా మీతో షేర్ చేస్తున్నాను కదా అని చెప్పేసి క్లీనింగ్ వర్క్ అయితే ఏమీ చేయలేదు. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటి అని కామెంట్ కూడా చేయండి. మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా.